సర్వేశ్వరుడే ఈ చిత్ర విచిత్రాలతో కూడిన విశ్వాన్ని సృజించాడు. మహనీయులైన మనువు, ధ్రువుడు, ప్రహ్లాదుడు, బలి, ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు మొదలైన పూర్వులు ఆ పరమపురుషుని ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని, సర్వశుభాలను పొంది ఉండిరి. ఆయన యొక్క దివ్య చరణాలను భక్తితో కొలిచే వారి సమస్త దోషాలు తొలగిపోయి విజ్ఞానము, వైరాగ్యము, భక్తి, శక్తి అన్నీ లభిస్తాయి. ప్రజలందరూ విష్ణుభక్తి పరులై సుఖ సంపదలతో ఉండాలి. బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణులే ప్రత్యక్ష దైవాలు. వారిని సేవిస్తే సర్వేశ్వరుడు కూడా సంతసిస్తాడు. సకల సద్గుణాలు సంప్రాప్తిస్తాయి. హృదయం నిర్మలమవుతుంది అని పృథురాజు చెప్పగా దేవతలు, పితరులు, బ్రాహ్మణులు, సదస్యులు అందరూ సంతోషించి అభినందించారు. పృథువు చేసిన సత్కర్మల ఫలితంగా పాపాత్ముడు, శాపగ్రస్తుడు అయిన అతని తండ్రి వేనుడు నరకలోకం నుండి తరించాడు. అందరూ పృథు చక్రవర్తిని ప్రశంసించి నిష్క్రమించారు. సమయంలో బ్రహ్మ తేజో విరాజితులైన సనక సనంద సోదరులు విచ్చేశారు. పృథువు వారికి ఎదురు వెళ్ళి సకల మర్యాదలతో ఆహ్వానించి పూజలు చేసి ఇలాగ అన్నాడు. దివ్యమంగళ స్వరూపులారా, మీ రాక వలన నేను ధన్యుడనైనాను. ఈ భూమి పవిత్రమైనది. మీరు బాల్యం నుండి మోక్ష మార్గంలోనే పయనిస్తున్న పుణ్యాత్ములు, లోక శుభంకరులు, ఆత్మారాములు, కర్మాధీనులమై సంసారంలో కొట్టుకుంటున్న మాలాంటి వారికి వెలుగుబాటను చూపువారు. భగవంతుడు తన భక్తులకు తరుణోపాయాన్ని చూపడానికి మీ వంటి మహనీయుల రూపంలో ఈ భూమి మీద సంచరిస్తూ ఉంటాడు అని సవినయంగా అన్న రాజు మాటలకు ఆ మహాత్ములు సంతసించారు. వారి వారిలో సనకుడు రాజుతో ఇలా అన్నాడు. రాజచంద్రమా, నీవు సర్వప్రాణుల హితాన్ని కోరే మనస్సు గలవాడవు. నీకు తెలియని ధర్మశాస్త్రాలు లేవు. శ్రీహరి కమల చరణ భక్తిలో నీవు పరిపూర్ణుడవు. నీ చరిత్ర లోకోత్తరమైనట్టిది. అయినా నీవు కోరితివి గనుక చెప్తాను విను. ఆత్మయందు అనురక్తి, దేహాదులయందు విరక్తి మనిషికి సకల శ్రేయస్సులను చేకూర్చుతాయి. వాటిని పెంపొందించుకోవడానికి చేయవలసిన ఇరవై సాధనలు ఇవి.
శ్రద్ధ, భాగవత ధర్మాలను పాటించడం, ఆయా ధర్మ విషయాలయందు జిజ్ఞాస, ఆధ్యాత్మిక యోగనిష్ట, యోగీశ్వరోపాసనము, నిరంతర శ్రీహరి గాథాశ్రవణము, ఇంద్రియ లోలురు ధనలోభులు అయినట్టి వారికి దూరముగా ఉండడం, అలాంటి వారు కాంక్షిస్తుండే అర్థకామాలయందు ఆసక్తి లేకుండా ఉండడం, హరిగుణామృతరసాస్వాదనమునందు తప్ప ఇతర విషయాలయందు విరక్తి కలిగి ఉండడం, ఆత్మారామస్థితి, ఏకాంతవాసమందు అభిరుచి, అహింసా పాలనము, ఇంద్రియ నిగ్రహము, ఆత్మహితానుసంధానము, సంతత భగవత్కథానుచింతనము, యమ నియమాభ్యాసము, ఇతర భక్తి మార్గాలను నిందించకుండా ఉండడము, తన సొంత యోగక్షేమాల గురించి ఏ కార్యము చేపట్టకుండా ఉండడము, శీతోష్ణాది ద్వంద్వాలను సహించడము, హరిభక్తులకు కర్ణాలంకారాలైన విష్ణు గుణగణాలను వర్ణించడము లాంటి సాధనాల వల్ల భక్తి పెరుగుతుంది. దేహాదులయందు విరక్తి, నిర్గుణ పరబ్రహ్మమునందు అనురక్తి కలుగుతాయి. ఇట్టి భక్తుడు ఆచార్యుల యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. బ్రహ్మనిష్ఠులైన మహాత్ములతో సాంగత్యం ఏర్పడి దారేషణ ధనేషణ పుత్రేషణ అనే ఈషణ త్రయాన్ని వదిలించుకొని సంసార బంధనాల నుండి విడిపడతాడు. కర్తృత్వ భోక్తృత్వ భావాల నుండి విముక్తుడవుతాడు. ఉపాధి అయిన అంతఃకరణం పనిచేస్తున్నప్పుడు ఆత్మద్రష్టగానుంటూ అహంకార ప్రేరితమై దృశ్య విషయాలను గ్రహిస్తుంది. అందువల్ల ఉపాధితో కూడిన జీవుడు జాగ్రత్తావస్థలోనూ స్వప్నావస్థలోనూ సుఖదుఖాది అనుభవాలను పొందుతుంటాడు. సుషుప్తిలో అంతఃకరణం లయించి ఉండడం చేత ఎలాంటి అనుభవాలు ఉండవు. విషయాసక్తులకు బుద్ధి యొక్క విచారశక్తి క్రమక్రమంగా హరించుకొని పోతుంది. తరువాత స్మృతి నశిస్తుంది, దానితో విజ్ఞానం నశిస్తుంది. దానినే సర్వనాశనం అంటారు. ఆత్మజ్ఞానం మరుగుపడడమే సర్వనాశమని చెప్పబడినది. రాజేంద్ర, దేహేంద్రియ ప్రాణ మనోబుద్ధి అహంకారాలతో ఆవరింపబడి ఉన్న సర్వజీవుల హృదయ హృదయాంతర్యామి అయి వెలుగుతున్న భగవంతుని తెలుసుకోవాలి. ఈ సమస్త విశ్వము పరమేశ్వరుని యందు ఆయా మాయా ప్రభావంచే లీనాలీన భావంతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆది పురుషుడైన ఆ దేవాది దేవుడు భక్తిచే మాత్రమే లభ్యమవుతాడు. కనుక ఓ మహారాజా, ఆయన యొక్క చరణ పద్మాలను భక్తితో సేవించు అని చెప్పి అని చెప్పిన బ్రహ్మవిదుడు బ్రహ్మ మానసపుత్రుడు అయిన సన్ సనత్ కుమారునకు పృథు చక్రవర్తి ప్రణామాలు చేసి ఆశీర్వాదాలు పొందాడు. పృథు చక్రవర్తి ఆత్మనిష్ఠుడై బ్రహ్మార్పణ బుద్ధితో సత్కర్మలను ధర్మాలను నిర్వహించేవాడు. సమస్త రాజ్య కార్యకలాపాల్లోనూ సంగము లేనివాడై అహంకార రహితుడై ప్రవర్తించేవాడు. భార్య అయిన అర్చి మహాదేవి యందు ఐదుగురు పుత్రులను పొందాడు. అతడు అగ్ని వలె తేజస్వి, ఇంద్రుని వలె అజేయుడు, భూమి వలె సహనశీలుడు, సముద్రము వలె గంభీరుడు, మేరువు వలె ధీరుడు, యముని వలె శాసించేవాడు, కుబేరుని వలె ధనవంతుడు, మన్మధుని వలె సుందరుడు, వాయువు వలె బలవంతుడు, శ్రీహరి వలె జితేంద్రియుడు జితేంద్రియుడు భక్తుడు, లజ్జాశీలుడు, వినమ్రుడు, సచ్చీలుడు, పరోపకార పరాయణుడు, సకల సద్గుణాలు తనవిగా చేసుకున్నవాడు. అతని గుణగణాలను కవులు గాయకులు పలు విధాలుగా దేశ విదేశాలలో మ్రా మారు మ్రోగేటట్లు గానం చేసేవారు. పృథు చక్రవర్తి ప్రజలను బిడ్డల కంటే ఎక్కువగా వాత్సల్యంతో పాలించేవాడు. ధర్మాన్ని స్థాపించి పోషించేవాడు. దైవ నిర్దేశిత వేదప్రోక్త స్వధర్మాలను చక్కగా ఆచరించేవాడు. ఒకనాడు తాను ఐహిక వ్యాపారాలను విరమించుకొనవలసిన కాలము ఆసన్నమైనదని గ్రహించిన వాడై విజితాశ్వునికి పట్టముగట్టి భార్యాసమేతుడై తపోవనానికి వెళ్ళిపోయాడు. అరణ్యంలో కందమూలాలు పండ్లు ఆరగిస్తూ కొన్నాళ్ళు, తృణపర్ణాలను తింటూ కొన్నాళ్ళు, జలాన్ని మాత్రమే సేవిస్తూ కొన్నాళ్ళు, తర్వాత కేవలం వాయుభక్షణమే చేస్తూ మహోగ్రమైన తపస్సు చేశాడు. ప్రచండమైన మండు వేసవిలోనూ కుంభవృష్టిలోనూ వణికించే చలిలోనూ పీక వరకు చన్నీటిలో నిల్చుని తపస్సు చేశాడు. కటిక నేల మీద నిద్రిస్తూ కఠోర నియమాలతో మౌనంగా ఉంటూ ఇంద్రియాలను జయించి ఈశ్వరార్పణ బుద్ధితో ఘోరమైన తపమాచరించాడు. తపోమహిమచే సమస్త కర్మల మాలిన్యాన్ని తొలగించుకొని చిత్తశుద్ధిని పొంది శ్రీహరిపాద చింతనచే జ్ఞానోదయం పొంది ఆత్మయందు ఆత్మానుసంధానము చేసి యోగనిష్ఠుడై ముక్తిని పొందాడు. పృథువు భార్య అర్చి మహాదేవి మహాపతివ్రత, లక్ష్మీ అంశ సంభూత, అసమాన సౌందర్యరాశి.
కుసుమ కోమల లావణ్యవతి కుమారి అయినప్పటికీ అరణ్యవాసంలో భర్తకు అన్ని విధాల సేవా శుశ్రూషలు చేస్తూ కందమూలాలను తింటూ కృషించిపోయినది. భర్త దేహత్యాగం చెయ్యగానే తాను చితిని సిద్ధపరుచుకొని దేవతలకు నమస్కరించి అగ్ని ముట్టించుకొని ముమ్మారు ప్రదక్షిణం చేసి సాటిలేని మహాపురుషుడైన పతిదేవుని స్మరిస్తూ మండుతున్న అగ్ని జ్వాలల్లో పడి సహగమనం చేసినది. దేవతలంతా ఆశ్చర్యంతో హాహాకారాలు చేసి జయ జయధ్వానాలు చేశారు, పుష్పవృష్టి కురిపించారు. ఆ మహాసాధ్వి పతిదేవునితో సహా విష్ణులోకాన్ని పొందినది. ఈ పుణ్య దంపతుల చరిత్రను చదివిన వారు వినినవారు పుణ్యలోకాలను పొందగలరు అని మైత్రేయ మహాముని విదురునితో చెప్పినట్లు శ్రీశుకుడు పరీక్షిత్తునకు చెప్పాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.